ఒక సర్టన్లీ ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఆ గెస్ట్ పేరే చైతన్యరావు. మనతో పాటు ఇప్పుడు స్టూడియోలో ఉన్నారు. అండ్ మీ అందరి తరఫున I will welcome him. Welcome, welcome for the interview.
Thank you, thank you sir. It's always a pleasure to be here on your show.
<laughs>
మీరు ఈ షో చేసినా ఏ షో చేసినా మీతో మాట్లాడడమే చాలా వెరీ నాలెడ్జబుల్, మంచిగా అనిపిస్తుంది వింటుంటే కూడా. It feels like you've got lot of experience. అవన్నీ మీరు ఆఫ్ కెమెరా కూడా చెప్తుంటే ఫీల్స్ వెరీ స్పెషల్ సార్, మంచిగా అనిపిస్తుంది.
Thank you, thank you Chaitu, thank you. ఇప్పుడు మీరు
సార్ మీకు గుర్తుందా లాస్ట్ టైం 30 weds 21 తర్వాత మీరే ఫోన్ చేశారు. అంటే నాకు చాలాసార్లు చెప్దాం అనుకున్నా సార్, మీకు ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. లాస్ట్ టైం కూడా చెప్పలే, I was కొంచెం నర్వస్ ఉండే. మీ అంతటా మీరు ఫోన్ చేసి నాన్న చైతన్య ఇలా నేను పలానా పలానా ఇది అది అని మాట, ఇంత పెద్ద నాకెందుకు ఫోన్ చేశారు నాకు అర్థం కాల ఫస్ట్. నేను అదేంటి అంటే ఇంటర్వ్యూలో చూస్తాం కానీ నాకెందుకు ఫోన్ చేస్తారు, సరే సార్ చూద్దాం అన్నాను. మళ్ళీ ఇంటర్వ్యూకి వచ్చాను. ఇంటర్వ్యూకి వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కూడా I was interview చేస్తున్నా కానీ why would you know such big, అంటే you been there for a long time. So I was just coming on to the platform, అప్పుడప్పుడే వస్తున్నా.
yes,
అంతమందిలో మీరు రోజు చాలా మంది చూస్తారు, అంతమందిలో ఇన్ని పట్టుకొని నాన్న మనం ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం, you don't have, మీరు ఇంటర్వ్యూ చేద్దామనంటే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి వచ్చి కూర్చుంటారు. అలాంటిది నన్ను మీరు పిలవడము I felt really happy sir. More than happy, I felt very privileged and అదొక రెస్పాన్సిబిలిటీ లాగా తీసుకున్నా సార్ నేను. So I'm here today for the second time.
thank you,
I feel very very special sir.
thank you so much. Brahmanandam garu ఒకసారి మాట చెప్పాడు, that always keep it in mind. అదేంటంటే ఒక 60 ఏళ్ళు వచ్చిన వాడు లేకపోతే ఒక 65 ఏళ్ళు వచ్చిన వాడికి వాడి గురించి నువ్వు ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా అనొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ నీకు తెలుసు ఆ వ్యక్తి ఏంటో 65 ఏళ్ళు. బట్ 30 years అరౌండ్లో ఉన్నవాడితో మాత్రం జాగ్రత్తగా ఉండమని చెప్పాడు ఒకసారి. ఎందుకంటే you do not know రేపు ఫ్యూచర్లో వాడు ఏమవుతాడో మనం ఇప్పుడు ఊహించలేం. ఒక ఎంజీఆర్, ఒక ఎన్టీఆర్, ఒక చిరంజీవి గారు, ఇలా ఎవరు ఆ రోజు రాంగ్గా హ్యాండిల్ చేసిన వాళ్ళందరూ కూడా గాన్ విత్ విండ్.
అవును సార్.
జాగ్రత్తగా ఇప్పుడు మీలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు టాలెంట్ ఉంది, ప్యాషన్ ఉంది, ఎక్సైట్మెంట్ ఉంది, కన్విక్షన్ ఉంది, కమిట్మెంట్ ఉంది, హార్డ్ వర్క్ ఉంది. ఇంక ఇంతకన్నా సక్సెస్ అవ్వడానికి మనిషికి ఇంకేం ఉండవు.
చిన్న టైం కూడా కలిసి రావాలి సార్.
టైము ఎప్పుడు కూడా అదే, ఎవరైతే ఎక్కువ కష్టపడతారో వాళ్ళని టైం కూడా వరిస్తుందని సామెత ఉన్నది. సో ఎక్కడొక్కడ నీకు ఇప్పుడు తగిలేసింది, తగిలింది.
తగిలేసింది సార్.
నేను అప్పుడు ఎక్స్పెక్ట్ చేసింది ఇప్పుడు తగిలింది కదా.
అవును. అంటే నేను ఎక్కడ సర్ప్రైజ్ అయ్యానంటే సార్, నాలో నాకు ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా అవతల వాళ్ళు మనం ఏంటో ముందే గ్రహించగలిగినప్పుడు that gives you special feeling sir.
Yes.
ఆ రోజు కూడా మీరు ఇంటర్వ్యూలో చెప్పారు, ఇప్పటికీ నాకు చాలా మంది పంపిస్తుంటారు ఇంటర్వ్యూ, నువ్వు చాలా పైకి వెళ్తావు, ట్రస్ట్ మీ, నేను నీకు ఆఫ్ కెమెరా చెప్పారు.
Yes,
కెమెరాలో కెమెరాలో ఉన్నప్పుడు వైల్ ఆన్ the show చెప్పారు, తర్వాత కూడా నాకు చెప్పారు నెక్స్ట్ 2-3 ఇయర్స్లో చాలా మంచి పొజిషన్లో ఉంటావు, నేను చెప్తున్నా గుర్తుపెట్టుకో అని మీరే అన్నారు. అంటే అది గుర్తుంటుంది, that feeling ఉంటుంది. కానీ మళ్ళీ 2-3 ఇయర్స్ తర్వాత రాజు ఎవరో మంత్రి ఎవరో నాది నాకే ఫీలింగ్ ఉంటుంది.
అంతే.
బట్ thank you sir. అది when people get that in you, మీకు అంటే మనలో ఉన్నది మనం ఎంత నమ్ముకున్నా it won't make sense sir. అందరికీ కాన్ఫిడెన్స్ ఉంటుంది, అవతల వాళ్ళు గ్రహించినప్పుడు that gives a special feeling. You are one of those few peoples from the industry. నా ఎర్లీ స్టేజెస్లోనే మీరు అంటే అంతకుముందు 10 ఏళ్ళు ఉన్నా కూడా 30 weds 21 రాగానే that was just a YouTube series. దాని నుంచి మీరు నన్ను పట్టుకొని బాగా చేసావు అని చెప్పి ఖచ్చితంగా పైకి వస్తామని చెప్పి you have seen so many people, you knew that there was something in me. Thank you for that sir.
Yes yes yes, you're correct, analysis correct. ఎందుకంటే నేను చూసిన వాళ్ళల్లో వీళ్ళు సక్సెస్ అవుతారు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీలో సక్సెస్ అయ్యారు. నేను హీరోయిన్లు కావచ్చు, హీరోలు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు. చంద్రబోస్ పాట మొట్టమొదటి నేనే చూసా, మంచి గీత రచయిత అవుతాడని అనుకున్నా.
Oscar bit
Taj Mahal Oscar కొట్టాడు. And he always says that. And Devi Sri Prasad ఎక్కువ గ్యారంటీగా ఏనుగు కుంభస్థలం కొడతాడు అనుకున్నా, కొట్టాడు మ్యూజిక్లో. ఎవరు అనిపించిన వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. నాకు ఎందుకు అనిపించింది అనమాట, నువ్వు మంచి వాయిస్, మంచి డైలాగు, మంచి లుక్, వీటన్నిటిని మించి సినిమా ఇండస్ట్రీకి కావాల్సింది మంచి manners.
sir sir
That's very very important. మనిషికి అది కవచం ఇక్కడ గ్యారంటీగా.
true sir.
అందుకని నేను అనుకున్నాను, అనుకున్నట్టుగానే అసలు ఎవడికి వస్తుంది ఆ క్యారెక్టర్ మయసభలో?
I feel very blessed sir. అంటే రైట్ క్యారెక్టర్ రావడం కూడా ఇంపార్టెంట్ కదా సార్.
చాలా
అలాంటి క్యారెక్టర్ రావడం అనేది అసలు సరే, అంటే మీరు అన్నట్టు ఇంతకుముందు మీరు చెప్పినట్టు రావడం ఒక ఎత్తు అయితే ప్రూవ్ చేసుకోవడం ఇంకొక ఎత్తు.
చాలా.
బట్ ఇన్ ఫస్ట్ ప్లేస్లో అలాంటి ఒక అవకాశం రావడానికి నేను I will always be grateful for Devakatta గారు. ఆడిషన్ సార్, సోనీలో సందీప్ అనే ఒక అబ్బాయి ఇలా చూస్తున్నాము, సిరీస్ అంతా ఓకే అయిపోయింది, చూస్తున్నామని అనుకుంటే, సార్ ఒక మంచి యాక్టర్ ఉన్నాడు, 30 weds 21 అని చేశాడు, చూడండి ఊరికే ట్రై చేయండి మీరు అతను ఒకసారి అని అంటే, వీళ్ళందరిని ఎతికే ప్రాసెస్లో, because this was Deva sir's dream project. ఆయన ఒక 5, 6, 7, 8 years నుంచి ట్రావెల్ అవుతున్నారు. అంటే ఎవరితో చేద్దాము సినిమాగానా, పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ అనుకున్నారు. ఫైనల్గా ఈ సోనీకి వచ్చిన తర్వాత సరే ఇలా చేద్దాం అనుకున్నప్పుడు సార్ కొన్నిసార్లు ఆదినే వైఎస్ఆర్గా చేద్దాం అనుకున్నారు. All this was happening. They audition lot of people. Sandeep చెప్తే సరే ఒకసారి పిలిపించండి అని అంటే, విజయ్ లింగమనేని, విజయ్ అన్న కాల్డ్ మీ, ఆఫీస్కి రాగలుగుతావు చెప్తే, రేపు ఒకసారి ఇట్లా దేవా గారు ఒక సిరీస్ చేస్తున్నారు, ఒకసారి నేను కలవాలంట అంటే, I thought for దేవా గారు big director, one of those characters. అప్పటికి ఇంకా కీడా రాలేదు సార్. కీడా తరుణ్తో డిస్కషన్స్ అయ్యాయి, నేను షరతులు వర్తిస్తా సినిమా చేస్తున్నాను. It was in the process, నేను చేస్తున్నాను చెప్పాను. షూటింగ్ స్టార్ట్ అయింది అంతే, very early stages of shooting ఒక షెడ్యూల్ అయింది. అయితే బయట ఎక్కడ తెలియదు, నోబడి అనౌన్స్డ్ my, నేను ఇట్లా కీడా తరుణ్తో చైతన్య చేస్తున్నాను, ఎక్కడ అసలు పేపర్లో కూడా ఏం రాలేదు సార్ సినిమా రిలీజ్ అయ్యింది పోస్టర్స్ వచ్చేంత వరకు.
ఓకే,
I got call from the team. Next day వెళ్ళాను. ఇన్ఫ్యాక్ట్ క్యారెక్టర్ అనుకున్నాను సార్, అంటే ఆ సిరీస్లో ఒక క్యారెక్టర్ ఇస్తారు నాకు, ఐ చేస్తున్నాను కదా ఇవి. Deva Katta is a sensible actor, he wanted me for character. వెళ్ళిన తర్వాత they said this is the story, నేను నిన్ను ఈ రోల్కి అనుకుంటున్నాను.
షాక్ నువ్వు.
Yeah, it's main lead hero.
main lead.
I was కొంచెం నర్వస్ అయినా. అప్పుడు ఆడిషన్ చేయమంటే లేదు సార్ నాకు కొంచెం టైం కావాలి ఇప్పుడు, అంటే ఫస్ట్ ఇది సింకింగ్ చేసుకోవడానికి నాకు టైం పడుతుంది. అంటే ఆఫ్ లేట్ నేను ఏం రియలైజ్ అయ్యానంటే sir, somebody is asking for your audition or something, ఇమీడియట్గా ప్రిపేర్ అవ్వకుండా చేయొద్దని. అంతకుముందు చాలా ఆడిషన్స్ చేశాను సార్, అట్లా ఆ టెన్షన్లో చాలా మిస్ అయ్యాయి, couldn't hit it right. So I said sir కొంచెం టైం కావాలి అని ఒక 1 వీక్ తీసుకొని వెళ్ళి దాని మీద రీసెర్చ్ చేసుకొని వచ్చి, because also the character's weight was so heavy, I can't just audition it like that. I'm not a pro actor, like ఇలా అంటే అలా చేసేయడానికి కాదు కదా sir. So I took 1 week, 1.5 week sir చేశాను. They also said కొంచెం ఇది మేము we are also looking at కొద్దిగా బల్క్ ఉండాలి, ఇది ఉండాలి అని చెప్తే, ఆ 1.5 వీక్ నేను ఇంకా డైలీ ఒక 2 అవర్స్ వర్కౌట్ చేయడము, ప్రిపేర్ అవ్వడం, వర్కౌట్ చేయడం, ప్రిపేర్ అవ్వడం. అంటే ప్రిపేర్ అవ్వడం అంటే ఎలా అంటే సార్, సరే గెలుస్తామా ఓడుదామా చూద్దాం, గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉన్నా గెలుస్తామా ఓడుదామా అనే ప్రిపరేషన్ కూడా ఉంటుంది సార్.
అవును,
ఇది నేను ఖచ్చితంగా గెలవాలి, ఇంకా నాకు వేరే there is no other option for me, this is a life changing role for me, there is no other option, ఇది నేను గెలవాలి అన్నట్టు ప్రిపేర్ అయ్యాను సార్.
correct.
ఎవ్రీ న్యూయాన్స్ ఆ సీన్ నాకు ఏదైతే ఇచ్చారో, ఫస్ట్ టైం ఆన్ కెమెరా చెప్తున్నా సార్, ఎవ్రీ డే రోజుకి 10-15 సార్లు ప్రాక్టీస్ చేశాను సార్ అద్దం ముందు.
అబ్బా
I have never said this anywhere, but I know the importance of that role. I know the importance of working on 30+ crore budget series with Deva Katta గారు. ఇవన్నీ నాకు తెలుసు కదా సార్, ఇండస్ట్రీలో 10 ఏళ్ళ నుంచి ట్రావెల్ అయ్యాను.
కదా.
ఆ సీన్ పేపర్ ఇచ్చారు. మీరు మయసభ చూసారు కదా సార్, అందులో నాకు ఇచ్చిన సీన్, నేను ఆది మినిస్టర్స్ అయిన తర్వాత ఆఫీస్ రూమ్లో కూర్చొని కాన్ఫ్రంటేషన్, కులం గురించి ఒక కాన్ఫ్రంటేషన్ ఉంటుంది. మనమంతా కులం అనే బావిలో పుట్టి పెరిగాం నాయుడు, ఈ బావిలోనే పుట్టాలి, ఈ బావిలోనే చావాలి అని ఒక కాన్ఫ్రంటేషన్ సీన్ ఉంటుంది నాయుడు. ఆ సీన్ యాజ్ it is ఆ సీన్ ఇచ్చారు. అది మనకు ఎన్కౌంటర్ చేసావంటే ఎన్కౌంటర్ నీ ఇంట్లోంచి మొదలు పెట్టాలి అదంటే ఆ సీన్ ఆడిషన్ చేశాను. ఎవ్రీ డే సార్, రోజు 10 సార్లు ప్రాక్టీస్ చేశాను నేను. అంటే ప్రాక్టీస్ అంటే డైలాగులు వచ్చేసాయి.